ఈరోజు శనగపిండితో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ లడ్డూలని నోట్లో పెట్టుకోగానే రవ్వ రవ్వలా తగులుతూ వెంటనే మెల్ట్ అయిపోయేలా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. అరకప్పు నెయ్యి వేసి ఒక కప్పు మీద పావు కప్పు ఎక్కువగానే శనగపిండి వేసి రోస్ట్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. నేను 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకున్నాను. మంచిగా పచ్చి వాసన లేకుండా చూసారు కదా, ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు. చేతితో తాకగలిగేంత వేడిగా ఉండేలా చూసుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు తరుగు వేసుకొని శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే కొలతలో బూర వేసుకోవాలి. ఈ బూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళి చూడండి. బూరని వేడి మీదే వేస్తే పూర్తిగా కరిగిపోతుంది, జారుగా అవుతుంది, లడ్డూలు చుట్టుకోవడానికి ఉండదు. కాబట్టి నేను చెప్పినట్టుగానే వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి లడ్డూలు వెంటనే చుట్టుకోవాల్సి ఉంటుంది. నేను లడ్డూలు చుట్టేటప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, బట్ వీడియో రికార్డ్ అవ్వలేదు, సారీ అండి. లడ్డూలు చేసిన తర్వాత ఇలా బూర మిశ్రమంలో నేను డిప్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా లడ్డూలు చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్ షేప్లో ఉండవు. లడ్డూలుగా చేస్తే కొంచెం ఫ్లాట్గా అయిపోతుంటాయి. నేను ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకునేసరికి కొంచెం చల్లారింది, లైట్గా షేప్ అవుట్ అయ్యాయి. కొంచెం చూడండి ఫ్లాట్గా అయ్యాయి. అలా అని ఎక్కువ వేడి మీద బూర వేసినా కూడా మొత్తం కరిగిపోతుంది, జారుగా అవుతుంది, లడ్డూలు చుట్టుకోవడానికి అసలే రాదు. ఒక చిన్న టిప్ చెప్తాను. పొరపాటున మీకు మిశ్రమం జారుగా అయ్యి లడ్డూలు చుట్టుకోవడానికి రాలేదంటే ఇంకొంచెం శనగపిండి తీసుకొని నెయ్యి వేయకుండా పచ్చివాసన లేకుండా రోస్ట్ చేసుకొని ఆ మిశ్రమంలో కలుపుకోండి. ఈజీగా లడ్డూలు చుట్టుకోవడానికి వస్తుంది. స్వీట్నెస్ తక్కువ అవుతుంది అనుకుంటే కూడా ఇంకొంచెం బూరని వేసుకోవచ్చు. అంతే. ఇక ఈ లడ్డూలు ప్రిపేర్ చేసిన వెంటనే మెత్త మెత్తగా ఉంటాయి. అర్ధగంట సేపు అలా ఆరనిస్తే చూడండి ఇలా కొంచెం హార్డ్గా అవుతాయి. గార్నిష్ కోసం నేను టూటీ ఫ్రూటీని యూజ్ చేశాను, కానీ అర్ధగంట సేపు ఇవి ఆరాలనేసి నేను పక్కన పెడితే మా పాప ఆ టూటీ ఫ్రూటీని మొత్తాన్ని తినేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.